Hello Bigg Boss fans, welcome back to my reviews. This is Manjula from Simply Manjula. ఎలా అనిపించింది yesterday episode, last night episode ఎలా అనిపించింది? మీ కామెంట్ తెలియచేయండి. అసలు కాన్సెప్టే దొంగతనాలు. వాళ్ళందరినీ అంతంత గెటప్ లేసి వాళ్ళు ఒక్కొక్కళ్ళకి రౌడీల్లాగా, గూండాల్లాగా, దొంగల్లాగా, నేను గజ దొంగల్లాగా తయారు చేసి వాళ్ళని ఏం ఆడతారు? ఆడకుండా కూర్చోబెట్టడానిక తీసుకొచ్చి సంజన ఎప్పుడు చూసినా వెళ్ళి బిగ్ బాస్ కంప్లైంట్ చేస్తా ఉంటుంది. బిగ్ బాస్ ఏం చెయ్యడు అని ఆమెకు తెలుసు. ఆమె ఎలాగోలాగా గేమ్ ప్లాన్ రెడీ చేసుకోవాలి, ఆమె స్ట్రాటజీ ఆమె ప్లే చేయాలి. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ అంతా ఆ, మాధురి గ్రూప్ లోకి వెళ్ళిపోయారు. ఓన్లీ రమ్య అండ్ ఇద్దరు నిఖిల్ అండ్ గౌరవ్ వీళ్ళు మాత్రమే ఈమె టీంలో ఉండిపోయారు. అండ్ ఇమాన్యుయల్ అటు సైడ్ వెళ్ళిపోయాడు. ఇమాన్యుయల్ సేఫ్ అయిపోద్దేమన్నట్టు వెళ్ళిపోతున్నాడు, కానీ ఒక్కసారి కూడా ఆలోచించట్లేదు. సేఫ్ ఇప్పుడు తను ఫెయిర్ గానే ఆడొచ్చు. సంజన గ్రూప్ లో ఉండటం వల్ల ఆయనకి నష్టం ఏమొస్తుంది? ఆయన ఆట ఆడి చూపించాలి, కానీ ఇండివిజువల్ గా ఎంతసేపు అదే కాన్సెప్ట్ లో ప్రతిసారి తను పక్కకి వెళ్ళిపోతున్నాడు. మరి అది అది ఎలా you know Emmanuel ఎందుకు అలా క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాడో అర్థం కావట్లేదు. అండ్ ఎనీవే జంప్ అయిన జంప్ అయిపోయాడు, ఒకసారి వచ్చాడు, మళ్ళా నెక్స్ట్ మళ్ళీ ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి లాగేసుకుంటే ఆయన వెళ్ళిపోయాడు. I think overall గా ఇమాన్యుయల్ మాత్రం గేమ్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. తన కామెడీ ప్యాటర్న్, కామెడీ మోడ్ లోకి నేను పంచులేసుకుంటూ మధ్య మధ్యలో తను మాత్రం గేమ్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ చెప్పుల టాస్క్ లో కాన్సెప్ట్ ఎవరికి కూడా అర్థం కాలేదు. వాళ్ళంతా రాంగ్ క్యాలిక్యులేషన్స్, రాంగ్ క్యాలిక్యులేషన్స్ చెప్పు ఎక్కడికో పోవాలి, సెవెన్ ఫీట్కి వెళ్ళిపోవాలని వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తే జీరోలోకి పడిపోయింది. అట్లీస్ట్ మనము సేఫ్ గా ఉండటానికి you know ఇంత వస్తే చాలని ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకొని అంతకంటే మనం ఎగరొద్దు. ఒకళ్ళు ఎగిరినప్పుడు పడిపోయినప్పుడు రెండో వాళ్ళన్న కేర్ఫుల్ గా ఉండి ఫైవ్ ఫీట్ కో ఫోర్ ఫీట్ కో పెడితే ఓవరాల్ స్కోర్ చూస్తున్నారు కదా, అది మాత్రం అర్థం చేసుకోవాలి. అట్లీస్ట్ మాధురి టీమ్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకున్నారు, మనం అంత ఎగురు ఎత్తు ఎగురు పెట్టొద్దు అనేసి. ఎవరు లాస్ట్ లో ఒక ఆమె రీతు ఎక్కడో త్రీకో ఫోర్ కో పెట్టింది కాలు ఇలా లేపి. అండ్ మెన్ ఏం చేశారు, అటు గౌరవ్ ఏం చేశాడు, ఇటు వచ్చి నా అబ్బాయి నిఖిల్ ఏం చేశాడు, ఆ రాము ఎక్కడికో విసిరేశాడు, అది కూడా పడిపోయింది. ఇలా వీళ్ళందరి క్యాలిక్యులేషన్స్ వల్ల ఆ, మాధురి టీమ్లో మెంబర్స్ లేరు, Madhuri I mean sorry Sanjana team లో మెంబర్స్ లేరు, సంజనాకి క్యాష్ కూడా లేదు. సరే ఈ గేమ్ ని ఈ గేమ్ అయితే అసలు ఆ, ప్రతిసారి గేమ్ స్టార్ట్ అయిపోతుంది బిగ్ బాస్ ఏమో చాలా హైప్ ఇచ్చేస్తాడు, అసలు చాలా అంటే చాలా చెప్పేస్తాడు. దాన్ని బట్టి మనకైతే అబ్బో చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ స్టార్ట్ అవుతుంది, చాలా ఎక్సైట్ అయిపోతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అరుస్తారు, చాలా you know arguments జరుగుతాయి అన్న ఇదిలో మనం రెడీ అయిపోయి కూర్చుంటాం. అండ్ కానీ తీరా చూస్తే డల్ డల్ గేమ్ అంతా ఆ, ఒక మోడ్ లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఎంజాయ్మెంట్ మోడ్ లో ఫన్ అని ఆ Madhuri keep on saying it's only for fun or this thing entertainment అన్న ఇదిలో ఉంది. కానీ ఆ టాస్క్ సీరియస్నెస్ అక్కడ ఆమెకి లేదు. బట్ మాధురి మాత్రం గెలిచినప్పుడు మాత్రం చాలా You know excite అయిపోతా ఉంది. చూడు రాజా రాజా అనుకున్నట్టు ఆమె చెప్తుంది. ఆమె మొహంలో సిగ్గు, ఆ ఆనందం పైన ఎత్తుకొని అందరూ ఇది చేసినప్పుడు మాత్రం ఆమె అట్ the end ఏది జరిగినా సరే నాకు అదొక సెలబ్రేషన్ మోడ్ వస్తుందని ఆమె ఆ ఎక్సైట్మెంట్ లో ఉంది. But overall yesterday episode was dull, down down. అసలు అంత ఎక్కువగా రివ్యూ చెప్పే అంత ఇది లేదు. బట్ ఒక్క పాయింట్ అయితే తనూజ మాత్రం క్యాష్ బాగా వచ్చేటట్టుంది. తనూజ కెప్టెన్ కెప్టెన్సీ కంటెండర్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. అదే విధంగా సుమన్ కి కూడా మళ్ళా ఛాన్స్ వస్తుందా? అండ్ దివ్య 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 నిఖిత కూడా చాలా ఛాన్స్ ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు ఎపిసోడ్ గురించి కమెంట్ చేయండి. Thank you for watching my updates and please don't forget to like and please subscribe చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you.